ఎమ్మార్పీఎస్ భవన నిర్మాణానికి పది అంకణాల స్థలం బహుకరించిన తుమ్మూరు నారాయణమ్మ. నెల్లూరు మాదిగ జాతి ప్రజల కోసం ఎమ్మార్పీఎస్ భవన నిర్మాణానికి కుసుమ హరిజనవాడ ప్రాంతానికి చెందిన తుమ్మూరు నారాయణమ్మ పది అంకణాల సొంత స్థలాన్ని దానం ఇచ్చి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. ఎంతో కాలం నుండి తన జాతికి ఏదైనా చేయాలనే సంకల్పంతో ఒక మహిళ తొలిసారిగా దాతృత్వం వహించి ఎమ్మార్పీఎస్ భవన నిర్మాణానికి ముందుకు రావడం జిల్లాలోని మాదిగ జాతిని జాగృతం చేసినట్లయింది. బుధవారం శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
ఈరోజు నెల్లూరు కుసుమార్జునవాడ తొమ్మిదవ డివిజన్లో తుమ్మూరు నారాయణమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎమ్మార్పీఎస్ భవనానికి భూ భూమి పూజ చేయటం చాలా సంతోషకరమైన విషయం. ఎందువల్లంటే ఈరోజు మాదిగలు పడుతున్న కష్టాలు, మాదిగలు పడుతున్న బాధలు చూసి ఈరోజు ఎవరైనా కూడా ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు కానీ, ఏదన్నా చిన్న చిన్న సమావేశాలు కానీ పెట్టుకునే దానికి అందరికీ అందుబాటులో ఉంటుందని ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకోవటం చాలా సంతోషకరంగా మేము భావిస్తా ఉన్నాం. అందువలన నారాయణమ్మను మేము ప్రత్యేకంగా అభిమానిస్తున్నాం. అదేవిధంగా ఆమె ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ భూమి పూజ చేసి విజయవంతంగా ఆ భవనాన్ని కూడా నిర్మిస్తుందని మేమెంతో ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆమెకు ఎప్పుడు కూడా మా వల్ల ఏ సహాయం కావాలన్నా, అదేవిధంగా ఎప్పుడు కూడా ఏ అందుబాటులో ఉండి మేము అందుబాటులో ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఒక మహిళ మహిళగా ఈరోజు కుసుమార్జున వాళ్ళు ముందుకొచ్చి నా స్థలాన్ని నేను ఎమ్మార్పీఎస్ భవనానికి ఇస్తానని ముందుకు రావటం చాలా సంతోషకరంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందువల్ల అంటే ఈరోజు లక్షలు కోట్లు ఉండేవాళ్ళు కూడా ఎవరు ముందుకు రాని రోజుల్లో ఈరోజు ముందుకొచ్చి నా జాతి కోసం నేను ఏదో చేయాలనే తపంతో, నా జాతి కోసం ఏదో చేయాలనే తపంతో ఈరోజు సొంత స్థలాన్ని ఎమ్మార్పీఎస్ భవనానికి ఇవ్వటం చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాం. ఈ సమస్యను కూడా అవసరమైతే జిల్లా కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళి ఇక్కడ ఏదన్నా సౌకర్యాలు కూడా కల్పించడానికి మా వంతు కూడా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మస్తానమ్మకు, నారాయణమ్మకి ఎప్పుడు ఏ ఏ అవసరం వచ్చినా మేము ముందు వరుసలో ఉంటామని, అదేవిధంగా నువ్వు మాదిగల కోసం ఇంకా ఎన్నో కార్యక్రమాలు సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు తుమ్మూరు నారాయణమ్మ. ఇక్కడ తొమ్మిదో డివిజన్ నవాపేట కుసుమహర్జునవాడ మాదిగాడ ఇక్కడ భవన నిర్మాణం జరుగుతుంది. భూమి పూజ జరిగింది ఈరోజు. దీనికోసం హాజరైన మా ముఖ్య అతిథి పందిటి సుబ్బన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ ఎన్నో రోజుల నుంచి ఏ కష్టం వచ్చినా, ఏ ఇది వచ్చినా, ఏదన్నా రాజకీయ నాయకుడు వచ్చినా మా పాళ్యానికి మా ఇళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. అట్లాగే ఏ ఏ రాజకీయ నాయకుడు వచ్చినా మా ఆఫీస్కి వచ్చి అందరు ప్రజల కష్టాలన్నీ వినాలని, మా పేదోళ్ళ బాధలన్నీ వినాలని మా ఆఫీస్కి వచ్చి కూర్చొని, ఏ నాయకుడు వచ్చినా మా ఏరియాకి మా ఆఫీస్లోకి వచ్చి కూర్చొని మా బాధలు ప్రతి ఒక్కరైతే ఈ ఆఫీస్ మంది, మన మన ఎమ్మార్పీఎస్ వాళ్ళదంటే మా మాదిగాడది అనే ధైర్యంగా ఏ మహిళ అయినా వచ్చి చెప్పుకోగలుగుతుంది ఈ ఆఫీస్ అనేది ఉంటే. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా సరే ప్ర ప్రతి ఒక్కరూ ఈ ఆఫీస్కి సహాయ సహకారాలు అందించాలని అదే వేమూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాకు హామీ ఇచ్చాడు ఆఫీస్ కట్టిస్తానని. ఇంకా గట్టిగా ఆ సారు ఇంకా నిర్ణయం తీసుకొని మమ్మల్ని ఇంకా ఆదుకుంటాడని, ఏ మున్సిపాలిటీ వాళ్ళైనా సరే మమ్మల్ని ఇంకా పర్మిషన్ ఇచ్చి ఇంకా ఎంకరేజ్ చేయాలని ఈ ఇప్పుడుండే ప్రతి మహిళ కోరుకుంటుంది. ఇంకోటి ఏంటంటే మాది స్లమ్ ఏరియా, వానలు వస్తే బళ్ళోకి వెళ్లాల్సిన పరిస్థితి పడుకోవడానికి. అది లేకుండా ఇక్కడ నిర్మాణం, భవన నిర్మాణం ఉంటే మాకంటూ ఒక ఆఫీస్ ఉంటే అక్కడ పడుకోవడానికి కూడా, వానలు వచ్చినప్పుడు పడుకోవడానికి కూడా ఈ గృహం అనేది ఏర్పరుస్తున్నాము. దానికి అందరూ సహకారాలు మాకు అందివ్వాలని నా ప్రతి ఒక్క నాయకుడిని, ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రతి ఒక్క పార్టీల పరంగా కాకుండా ఏదైనా సరే ఏ పార్టీ వాళ్ళైనా సరే మాకు చే చేయూతనియ్యాలని. మళ్ళా వచ్చి ఇక్కడ దేనికైనా సరే కాలువల సమస్యలు కానీ ఏ సమస్యలు కానీ దేనికైనా సరే మాకంటూ ఒక ఆఫీస్ ఉండాలి. ఆఫీస్ కట్టేదానికి వేమిరెడ్డి సారు మాకు హామీ ఇచ్చాడు. ఆ హామీని ఆ సారు నిలబెట్టుకుంటాడని మేము ధైర్యంతో ఉన్నాము. స్థలం ఇంకోటి పది అంకణాలు పది అంకణాలు స్థలము కట్టుబడి పది అంకణాలు ఇచ్చి పేదలకి నా వంతు సహాయంగా జాతి కోసం నిలబడి చేస్తానన్న దాన్ని కాబట్టి చేస్తున్నాను. భూ ఈరోజు భూమి పూజ జరిగింది భారీ ఎత్తున. సుబ్బన్న వచ్చాడు, బాగా అందరూ మా మహిళలందరూ ముందుకు వచ్చి చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కట్టుబడి ఒక రెండు నెలల్లో పూర్తి చేయాలని వేమిరెడ్డి సార్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ రోజు భూమి పూజ కార్యక్రమం చేసింది నారమ్మ. ఎవరు అనుకోలేని పరిస్థితిలో ఈ రోజు అమ్మాయి వచ్చి అమ్మాయి సొంత స్థలము ఇచ్చి మాదిగోళ్ళకి అండదండగా ఉంటాదని చెప్పని ఇప్పుడు ఒక ఆఫీసు కడుతుందంటే ఎవరికైనా లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఏ ఇబ్బంది అయినా కానీ వాళ్ళు అక్కడ వచ్చి ఉండేటట్టు సాహసం చేసిందంటే అమ్మాయి ఎంతో ధన్యవాదాలు. అమ్మాయికి మాత్రం ఎవరు చేయని పని ఆ అమ్మాయి చేసింది. ఈ రోజు ఇక్కడ ఎంతో మంది నాయకులు ఉన్నారు, ఎక్కడెక్కడో ఉన్నారు. ఇక్కడ మాత్రం మేము వాళ్ళ పేర్లు అయితే చెప్పలేము. కానీ ఒక అమ్మాయి అయి ఉండి, అమ్మాయి లేడీస్ అయి ఉండి ఆ అమ్మాయి స్థలం ఇస్తుందంటే ఎంతో గొప్ప, అమ్మాయికి ధన్యవాదాలు. కానీ ఈ రోజు ఎందుకు కడుతుందంటే మాదిగోళ్ళు వెనక పెడుతున్నారని చెప్పని అని చెప్పని వీళ్ళు ఆ పార్టీ వాళ్ళు అయితే ఏమి, రెడ్లు అయితే ఏమి, ఎవరైనా కాడ చేస్తున్నారని చెప్పి ఒక ముందుకొచ్చే ప్రయాణం చేస్తుంది అమ్మాయి. ఆ అమ్మాయి నడుము గట్టి బిగించి చేస్తుంది. ఈ మహిళలకు అందరికీ ఆ అమ్మాయికి అండదండగా ఉండి అందరూ హెల్ప్ చేస్తామని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి, నాయకులకి, సుబ్బన్నకి అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా నమస్కారాలు.